పరిస్థితి ఎప్పుడు వస్తుంది అని కూడా నేను అనుకోలే, ఇట్లా జరుగుతుంది అని కూడా అనుకోలే. ఇక్కడ కనబడుతున్నారు కదా, ఎవడి పాలైందిరో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana అని మా ఏపూరి సోమన అప్పుడెప్పుడో కేసీఆర్ మీద పాట పాడాను. కానీ ఇప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది ఆ పాట. Telangana ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో నలుగుతున్నది Telangana. దాదాపుగా 20 మందికి ఆంధ్ర పెట్టుబడిదారి వ్యవస్థలో ఈ Telangana నడుస్తున్నదని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెప్పిన మాట మీ అందరికీ అర్థమైన విషయం. సో ఇక్కడ బియాండ్ ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే నిజంగా కూడా Telangana ప్రజాస్వామ్యబద్ధంగా ఉందా, ప్రజాస్వామ్యానికి అతీతంగా ఉందా, రాజ్యాంగం పనిచేస్తుందా, రాజ్యాంగానికి అతీతంగా పనిచేస్తున్నదా అనేది ఒకసారి మనం ఆలోచించాలి. సో జరిగిన విషయాన్ని చూడండి. అంగన్వాడీల ఆక్రోశం, సర్కార్ కర్కశత్వం. ఏం జరుగుతున్నది? హక్కుల సాధన కోసం చలో సెక్రటరియట్కు పిలుపునిచ్చిన అంగన్వాడీ టీచర్లపై రేవంత్ సర్కార్ కర్కశంగా వ్యవహరిస్తుంది. మహిళలని చూడకుండా ఈడ్చిపడేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి వారిని అక్కడే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించి పొద్దంతా ఠాణాలలోనే ఉంచింది. ఇందిరా పార్క్ నుంచి సచివాలయం ముట్టడికి వస్తున్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లను అరెస్టు చేసిన పోలీసులు అంటూ కూడా చూస్తున్నాయి. ఇక్కడ ఎక్కడైనా ఆడ పోలీసులు కనబడుతున్నారా? ప్లీజ్ కొద్దిగా దీన్ని జూమ్ చేసి చూపెట్టవా? ఎందుకంటే Telangana లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడెక్కడ లేడీ పోలీసులు కనబడ్డారండి? ప్లీజ్ మీకు ఎక్కడన్నా కనబడ్డరా? సరే కనబడలేదా? నేనే జూమ్ చేసి చూపెడతాను. ఇక్కడెక్కడన్నా మీకు కనబడ్డరా? కనబడలే కదా, అంతా మగ పోలీసులే ఉన్నారు. సో వీళ్ళని ఈడ్చి పారేసే ప్రయత్నం జరుగుతుంది. వీళ్ళ హక్కుల కోసం ఎవరు పోరాటం చేయాలి? ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ఉంటారు, వాళ్ళకు కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం పనిచేసేది పొట్టకూటి కోసమే కదా. వాళ్ళ జీతాలు వాళ్ళ హక్కుల కోసం మరి ఎన్నికల ముందు నా దగ్గర ఉన్నది ఇది కేవలం మేనిఫెస్టో కాదు, ఇది ఒక భగవద్గీత, ఇదొక బైబిల్, ఇదొక ఖురాన్ అని చెప్పింది ఎవరు? నేనా? మీరే కదా, ఇప్పుడున్న ప్రభుత్వమే కదా చెప్పింది. మరి ఈ ప్రభుత్వం ఇంతగానం చెప్పినప్పుడు ఇదేమైంది అని నేను అడుగుతున్నా. వాళ్ళ హక్కుల సాధన కోసం వాళ్ళు పోరాటం చేయకపోతే ఇంట్లో కూర్చుంటారా? ఈ Telangana లో సమ్మక్క సారలమ్మని చూసిల్లు, నిన్న మొన్ననే మా ముఖ్యమంత్రి పోయి దర్శనం చేసుకున్నాడు. వాళ్ళ పౌరుషత్వానికి ప్రతీకనే మా ఆడబిడ్డలు. దాంతోపాటు ఈ Telangana లో ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా దసరాకు సంబంధించి బతుకమ్మ పాటలు పాడుతున్నారు. ఆ బతుకమ్మ పండుగ ఎందుకు వచ్చింది? ఏ పోరాట స్ఫూర్తితోనొచ్చింది తెలుసా? బైరాన్పల్లి, వరంగల్ జిల్లాలో బైరాన్పల్లి చెప్తే బగ్గుమంటది ఒకప్పుడు, ఇప్పటికీ అలాంటి పోరాటం కలిగిన జిల్లా. ఇంకో పక్కన కాకతీయుల సామ్రాజ్యం, ఇంకో పక్కన రాణి రుద్రమాదేవి వారసత్వం ఈ Telangana ఆడబిడ్డలకే చెందుతుంది. అది ఈ Telangana రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలకే చెందుతుంది అని చెప్తున్నా. మరి ఇలాంటి గడ్డ మీద, ఇలాంటి రాష్ట్రంలో నా ఆడబిడ్డలు అంగన్వాడీ వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే తప్పేంది? ఏ నిరసన వ్యక్తం చేయొద్దా? వాళ్ళ ఆందోళన వ్యక్తం చేయొద్దా? వాళ్ళ బాధను ప్రభుత్వానికి తెలియజేయద్దా? వాళ్ళ హక్కులు రావడానికి వాళ్ళు పోరాటం చేయొద్దా? వాళ్ళ హక్కులను కాలరాస్తున్నారు కాబట్టి వాళ్ళ హక్కులను నెరవేర్చడానికి వాళ్ళు పోరాటం చేస్తే తప్పేంటి?
తప్పులేదు. ఎవరైనా పనిచేసేది బుక్కెడు బువ్వ కోసమే. ఆ బుక్కెడు బువ్వలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పనిచేసిన వాళ్ళ హక్కుల కోసం అడుగుతున్నారు. వాళ్ళ శ్రామిక శక్తిని దోపిడీ జరుగుతున్నది, వాళ్ళకి ఇచ్చిన హామీలను అడుగుతున్నారు. వాళ్ళకు వాళ్ళ డిమాండ్లు ఏం వాళ్ళు కొత్తగా పెట్టలే, వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళని అరెస్ట్ చేసిన తీరు కానీ వాళ్ళని పోలీస్ స్టేషన్కు తరలించిన ఆ తీరంతా చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా I'm really very sorry. ఇది Telangana లో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే నిజంగా తల దించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, కానీ Telangana రాష్ట్రంలోనే ఇట్లా ఎందుకు జరుగుతున్నది అంటే మాట ఇచ్చి మాట తప్పితే Telangana ప్రాంత ప్రజలు ప్రతి గల్లీకి వెళ్ళినా, ఢిల్లీకి వెళ్ళినా, గడపకెళ్ళినా, గడప అవతలికి వెళ్ళినా, వాడకెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒకటే మాట చెప్తున్నారు, అయ్యా ఏందయ్యా గీ పాలన, ఏం జరుగుతున్నది నా Telangana లో, అరే ఏమైపోతున్నది భయ్ నా Telangana అని అడుగుతున్నారు. ఈ ఆడబిడ్డల హక్కుల కోసం ఎవరు పనిచేయాలి? మరి ఆడబిడ్డలకు అలాంటప్పుడు హామీ ఎందుకు ఇవ్వాలి? మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టడానికి వాళ్ళు చేసిన పోరాటం ఎంత అంతా ఇంత కాదు కదా. ఇగో వీళ్ళది ఇట్లున్నదా? ఇక వీళ్ళది ఇట్లుంటే ఇంకొక మాట నేను చూసిన. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఎక్కడనో కనబడ్డది. ఎక్కడ కనబడ్డది అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా.